కీజ్వానం వెళ్ళు என்று. కీజ్వానం అసలు ఎంత పాండిత్యం ఇందులో నిబిడీకృతం చేసిందో. వానం అనేటువంటి పదానికి 2-3 అర్థాలు చెప్తారు. ఒకటి ఆకాశము అనేటువంటి అర్థం చెప్తారు, కీజ్వానము. రెండవది ఈ సృష్టి, తర్వాత దీన్ని లీలా విభూతి అంటారు. ఆ పైన మేల్వానం ఏమో నిత్య విభూతి అంటారని రెండో అర్థాన్ని చెప్తారు. మూడవది మేఘము అనేటువంటి అర్థాన్ని చెప్తారు. ఈ కీజ్వానంలో ఇక్కడ ఉండేటువంటి దాంట్లో అంటే ఈ లీలా విభూతిలో అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. ఇక్కడ పరమాత్మ అనే ఆయన మేల్వానంలో ఉంటాడు, పైన ఉంటాడు అనమాట. ఇక్కడ కీజ్వానంలో ఇదొక దహర విద్య అని 32 బ్రహ్మ విద్యలని కూడా అమ్మ మనకి ఇందులో పరిచయం చేసింది అని స్పష్టంగా తెలుస్తుంది అన్నమాట. మన హృదయాకాశంలో ఎలాగ ఉంటుందంటే పద్మంలాగా ఒక మొగ్గ, పద్మపు మొగ్గని బోర్లిస్తే ఎలా ఉంటుందో ఆ హృదయకోశం లోపల పద్మకోశ ప్రతీకాశం అంటారు. ఇలా లోపలికి ఉంటుందన్నమాట. దీన్ని దహరాకాశము అని కూడా అంటారు. అది కీజ్వానం అయితే దాని మీద వేంచేసి ఉండే స్వామి మేల్వానం అన్నమాట, పైన ఉండేటువంటి మేఘము అన్నమాట. ఆ కింద కూర్చునే స్థలం బాగుంటే ఆయన కూడా మన మనస్సుల్లో హాయిగా ఉంటాడు. ఇది గనక స్వచ్ఛతగా లేకపోతే ఎప్పుడు వెళ్ళిపోదామా అని పరమాత్మ మన మనసుల్లో ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అదే గురియోగి మానస గుహరాల్లో అయితే చాలా హాయిగా నిశ్చింతగా వేంచేసి ఉంటాడు అని చెప్తారనమాట. అలాగా ఇది క్రింద మేఘమా పై మేఘమా? ఈ మేఘము అనగానే ఆచార్యుడికి పై మేఘం భగవంతుడైతే క్రింద మేఘాన్ని ఆచార్యుడితోటి పోలుస్తారనమాట. ఈ ఆచార్యుడి వల్లే ఆ మేఘం కూడా వర్షిస్తుంది. అంటే ఆచార్య కటాక్షం ఉంటే గాని దైవం యొక్క కటాక్షం మనకి లభించదు అన్నంత విషయాన్ని చెప్తారు. తర్వాత ఎరుమై ఉన్నాయే ఎనుబోతులు, ఇవేం చేస్తాయంటే చెరుకు తోటల్లో పడ్డాయనుకోండి, చెరుకు తినవటవి, ఆ పైన ఉన్న గడ్డి భాగాన్ని తిని వెళ్ళిపోతాయట. అందువల్ల జీవులందరినీ వీటితోటి పోలుస్తారు వ్యాఖ్యానంలో. అయ్యో మీరు అంత భగవత్తత్వం తీపి పదార్థం ఉండగా ఈ విషయాలు అనేటువంటి ఊర్ధ్వ భాగాలన మీరు తింటున్నారు అనేటువంటి ఒక విశేషార్థాన్ని కూడా అక్కడికి మనకు అన్వయింప చేసుకునేలా చెప్తారు. మేవాన్ పరందనగా తినడం కోసం బయలుదేరి వెళ్ళాయి, కానీ మీరు వాటిని వదిలిపెట్టండి, భగవంతుడనే మధుర పదార్థాన్ని చెరుకు గడని తినండి, పైన ఉండే గడ్డిని కాదు అని చెప్పినట్లుగా కూడా చెప్తారు. మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్ మిగిలిన పిల్లలందరూ కూడా వెళ్ళిపోతున్నారు స్నానానికి, గబగబగబా వెళ్ళిపోదాం. ఎంత ఆర్తిగా ఉంటుందో ముక్కోటి ఏకాదశులు అవి నదీ స్నానాలకు వెళ్ళే వాళ్ళల్లో మనం దీన్ని గమనిస్తాం. ఒక తిరుమలకు వెడితే పుష్కరిణికి వెళ్ళి స్నానాలు చేసేసి గబగబగా రావాలి. ఇలాంటి చోట్ల మనం గమనిస్తాం. పోవాన్ పోగిన్నారే మిక్కుళ్ళ పిళ్ళైగళం, మిగిలిన వాళ్ళందరూ కూడా పోగామల్ కాత్తు ఉన్నాయి కూవువాన్ వందు నిన్ను. వాళ్ళందరినీ ఏ ఉండండర్రా, అయ్యో తను రాలేదర్రా, ఆవిడ్ని కూడా కలుపుకు వెడదామని చెప్పి ఆపి నేను వచ్చాను అనే విషయాన్ని ఇందులో చెప్తారనమాట. ఇది కూడా మళ్ళీ ఆచార్య పరంగా రామానుజ పరంగా కూడా చాలా బాగా అన్వయింప చేస్తారు. అటు తల సంబంధంగా ముడి సంబంధంగా ఉన్న ఆచార్యులందరినీ కూడా ఇదిగో నేనున్నాను వస్తున్నాను అన్నట్లుగా వారికి మోక్షాన్ని అలా ప్రసాదించారా భగవద్ రామానుజార్య పూర్వీకులందరినీ కూడా అనేటువంటి దాన్ని ఒక అందమైన సమన్వయంగా ఇక్కడ పోగామల్ కాత్తు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతుంటే ఉన్నాయి కూవాన్ వందు నిన్ను, నిన్ను పిలవడం కోసం మేము వచ్చాం. కోదు కలముడయ్య పావాయ్ కౌతూహం కలిగినటువంటి ఓ అందాల బొమ్మ ఎజిందిరాయ్, అమ్మా లే అమ్మా లే, ఏం చెయ్యాలి లేచి అని అడిగింది ఆవిడ. పాడి పరై కండు మావాయ్ పిరందానై మల్లరయ్య మాట్టియ దేవాది దేవనై. అయ్యో ఎవరిని ప్రార్థించాలి అని అడుగుతావేంటమ్మా, మనందరికీ ఒక మహానుభావుడు, మన కాలంలో మనం అదృష్టవంతులం, కృష్ణుడు ఉన్న సమయంలో ఈ రేపల్లెలో మనం పుట్టాం కదా, అందువల్ల ఆయన మావాయి పిళందానై, మావాయ్, మా అంటే గుర్రం అన్నమాట, గుర్రపు ఆకారంలో వచ్చాడు కేసి అనేటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుని యొక్క నోటిలో చేతిని పెట్టి చేతిని పెంచేసేటప్పటికి చీలిపోయాడు ఆ రాక్షసుడు అని కేసి సంహారకుడుగా భగవంతుణ్ణి కీర్తిద్దాం రా అని పిలిచినట్లుగా పైకి ఒక అర్థం చెప్తారు.